హాయ్ అండి, ఈరోజు అయితే టాస్క్ ఉంటుంది అనమాట. సెకండ్ టాస్క్ చాలా అంటే చాలా ఎమోషనల్ అనిపిస్తుంది నిజంగా. కళ్యాణ్ అండ్ డెమోన్కి మస్తు దెబ్బలు తగులుతాయి అసలు ఈ ఫిజికల్ టాస్క్ వల్ల చాలా అంటే చాలా దెబ్బలు తగులుతాయి అనమాట. సో మొత్తానికైతే గేమ్ విన్నర్ అయింది మాత్రం కళ్యాణ్ అనమాట. ఎలా అయ్యాడు ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నిజంగా చెప్పాలంటే డెమోన్కి హ్యాట్స్ ఆఫ్, అసలు మామూలు కాదు. సో ఎందుకు అంటున్నా అంటే, సో ఫస్ట్ వచ్చేసి గేమ్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ గేమ్ వచ్చేసి వీళ్ళకి టాస్క్ ఇస్తారు అనమాట. ఒక టాస్క్ ఇక్కడ నుంచి అవి దా ఆ చెక్కల నుంచి మధ్యలో నుంచి వచ్చి అది అక్కడ ఒక బోన్ పెడతారనమాట. ఆ బోన్ ఎవరైతే ముందుగా తీసుకొని అక్కడ పెట్టేసుకుంటారో వాళ్ళు విన్నర్స్. ఈ టాస్క్లో నలుగురు ఆడతారనమాట. ఆ నలుగురు వచ్చేసి ఇమాన్యుయల్, కళ్యాణ్, ఇంకా సంజన గారు, డెమోన్ పవన్ ఆడతారనమాట. సో ఫస్ట్ ఫస్ట్ ఈ బోన్ తీసుకునేది మాత్రం ఫాస్ట్గా పరిగెత్తి వెళ్ళేది డెమోన్ పవన్. సో అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే డెమోన్ పవన్ తీసుకున్న తర్వాత సంజన గారు ఇట్లా వచ్చేసి తన చేతుల నుంచి ఉన్న బోన్ తీసుకొని అక్కడ పెట్టేసుకుంటారు అనమాట. అది ఇంకా అన్ఫేర్ అనిపించింది నిజంగా. ఇట్లా లాక్కొని ఏదో ఒకరి కష్టము కష్టపడి ఒకరు లాస్ట్ వరకు ఏదో తెచ్చిపెట్టుకుంటే ఉన్నది కొట్టేసినట్టు ఆమె తీసుకొని వెళ్ళిపోతుంది. ఆడ డెమోన్కి ఏమైతే అంటే ఆ బోన్ పట్టుకొని కింద పడిపోతుంది అనమాట. కింద పడి దెబ్బ తగిలి కింద పడితే ఆమె వచ్చేసి గుంజుకొని లాగేసుకొని వెళ్ళిపోతుంది అనమాట. నాకైతే పాపం అనిపించింది నిజంగా డెమోన్ చూస్తే. అంది ఎట్లా ఇరగదీస్తుంది తెలుసా గేమ్స్లలో అయితే మామూలుగా ఆడట్లేదు, ప్రాణం పెట్టేస్తుండు నిజం చెప్తున్నా. ఏ ఏ గేమ్ ఇచ్చినా తనకు తన దెబ్బలు తగులుతున్నాయా, ఎట్లా ఆడుతున్నా ఏంటి, నా హెల్త్ ఏంటి అని ఏది ఆలోచించకుండా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పెడుతుండు డెమోన్ అయితే మామూలుగా ఆడతలేరు. ఇంకోటి కళ్యాణ్ కూడా చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయ్యింది, చాలా బాగా ఆడతారు వీళ్ళిద్దరు. ఇద్దరు కామనర్సే గట్టి పోటీస్తారు ఇమాన్యుల్కి అయితే. ఇంకోటి డెమోన్ ఆడినంత ఫిజికల్ టాస్క్లు ఎవ్వడూ ఆడలే అసలు ఈ సీజన్లో. నిజం చెప్తున్నా, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అసలు గేమ్లలో డెమోన్ అయితే మామూలుగా ఆడట్లేదు. సో కళ్యాణ్ అండ్ డెమోన్ చాలా బాగా ఆడతారు. ఇంకోటి ఇమాన్యుల్ కూడా బాగా ఆడతారు అనమాట. సో లాస్ట్ వరకు అయితే కళ్యాణ్ అయితే మామూలుగా అర అదర కొట్టేస్తాడు గేమ్ అయితే చూడండి. సో ఫస్ట్ డెమోన్ డెమోన్ పట్టుకున్నది ఇక సంజన గారు తీసేసుకుంటారు కదా, ఆ తీసేసుకున్న తర్వాత తన గివ్ వెళ్ళిపోతుంది అనమాట అది ఆ ఒక పాయింట్స్ అయితే. తర్వాత నెక్స్ట్ కళ్యాణ్ పట్టుకుందామని చూసే వరకు డెమోన్ పట్టుకుంటాడు. థర్డ్ టైం కళ్యాణే టూ టైమ్స్ పట్టుకుంటాడు అనమాట. అలా రెండు సార్లు కళ్యాణ్ పట్టుకున్నందుకు విన్నర్ అయిపోతాడు అనమాట. ఎక్కువ సార్లు ఎవరు పట్టుకుంటే వాళ్ళు విన్నర్స్. అలా కళ్యాణ్ టూ టైమ్స్ పట్టుకోవడం వల్ల కళ్యాణ్ అయితే విన్నర్ అయిపోతారు. ఈరోజు ప్లేయర్ ఆఫ్ the day అంటే కళ్యాణ్, తనుజ ఇద్దరు చాలా అంటే చాలా బాగా ఆడతారు, మంచి గట్టి పోటీ ఇస్తారు. సో ఈరోజు అయితే వాళ్ళిద్దరు చాలా మంచిగా ఆడి విన్నర్ అయిపోతారు అనమాట. వాళ్ళకైతే స్టార్స్ అయితే వస్తాయి. సో నాకైతే ఒకటి అనిపించింది నిజంగా బిగ్ బాస్ ఈ ఈ వీకెండ్ అన్నా సరే హ్యాపీగా ఉండి లాస్ట్ మూమెంట్లో ఈ సీజన్ మొత్తం బిగ్ బాస్ మొత్తం గేమ్స్ పెట్టి ఫిజికల్ టాస్క్లు, ఆ టాస్క్లు, ఈ టాస్క్లు పెట్టి వాళ్ళని ప్రశాంతంగా లేకుండా చేసిండు. లాస్ట్ వీక్ ఇది, ఇప్పుడన్నా హ్యాపీగా కలిసిమెలిసి ఉంటారేమో అనుకుంటే ఇప్పుడు కూడా టాస్క్లు పెట్టి సావ దొబ్బుతున్నారండి. నిజం చెప్తున్నా, ఈ బిగ్ బాస్ టీం అయితే చెత్త టీము. ఏ సీజన్లో కూడా ఇన్ని టాస్కులు, ఇన్ని ఫిజికల్ టాస్కులు, ఇంతగానం దెబ్బలు ఏ సీజన్లో జరగలే అసలు. ఈ సీజన్లో టీఆర్పీ కోసం, రేటింగ్ కోసం ఎక్కువ అది పెంచడానికి వీళ్ళని అయితే నలిపేస్తుర్రు అసలు, మామూలుగా నలపట్లేదు నిజంగా. ఇంకోటి ఇంకా కామనర్స్ యాడ్ అయినందువల్ల ఇంకా టాస్కులు హెవీ వస్తున్నాయి అసలు, మామూలుగా పెడతలేరు. కళ్యాణ్కి, డెమోన్కి ఇంకా ఎట్లయినా ఇమాన్యుల్ ఇట్లా ఆడుతురు, అందరూ ఆడుతురు అని చెప్పి ఏది పడితే ఆ గేమ్ ఇచ్చేసి వాళ్ళని రిస్క్లో పెడుతున్నారు నిజంగా. ఏదన్నా తలగరాని చోట తగిలితే మాత్రం వాళ్ళకు ఆ లైఫ్ టైం ఇప్పుడు ఎట్లుంటుంది అసలు. నిజంగా బిగ్ బాస్ సీజన్లో నిజం చెప్తున్నా, ఈ సీజన్ అయితే వరస్ట్ అనిపించింది నిజంగా. కాకపోతే రేటింగ్ బాగా పెరుగుతుందేమో, బట్ వీళ్ళు వీళ్ళు అంతగానం ఆడుతున్నారు కాబట్టి రేటింగ్ వస్తుంది. సో డెమోన్ అండ్ కళ్యాణ్ అయితే మామూలుగా ఈరోజు టాస్క్లలో చాలా బీభత్సమైన దెబ్బలు తగులుతాయి అసలు, మామూలుగా తగిలాయి. నాకైతే నిజంగా నిన్న దెబ్బలు తగిలినాయి, ఈరోజు దెబ్బలు తగిలినాయి. ఈ టాస్క్లన్నా కొంచెం ఈజీ టాస్క్లు ఇవ్వచ్చు కదా, ఎప్పుడు హెవీ టాస్క్లు అసలు ఫిజికల్ టాస్క్లు ఇచ్చి వాళ్ళ నిజంగా చావ దొబ్బుతున్నారు అబ్బా, నిజం చెప్తున్నా. సో నాకైతే నిజంగా అదే అనిపించింది. ఇంకోటి లేడీస్ కూడా గట్టిగా ఆడుతారు, సంజన గారు, తనుజ అందరూ కలిసి బాగా ఆడుతున్నారు ఈ ఫిజికల్ టాస్క్లో కూడా. కొంచెం మంచిగా ఆడడానికి ట్రై చేస్తారు అమ్మాయిలు ఇట్లా. సో నాకైతే నిజంగా ఈ బిగ్ బాస్ హ్యాపీగా ఈ వీకెండ్ మొత్తం వదిలేస్తే బాగుండు అనిపించింది. సో మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. నిజంగా బిగ్ బాస్ సీజన్ బాగుందా బాగాలేదా అనేది కూడా కామెంట్ చేయండి. డెమోన్ అండ్ కళ్యాణ్ గేమింగ్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.